అందరికీ నమస్కారం. మాది కరప మండలం ఉప్పలంక గ్రామం. నేను ఉప్పలంక గ్రామ సర్పంచ్ని. నా పేరు బొమ్మిడి నయోమి. గత ప్రభుత్వం మా గ్రామానికి 300 పట్టాలు ఇవ్వడం జరిగింది. అవి ఇలా పట్టాలు ఇవ్వడం జరిగింది, కానీ మాకు స్థలం చూపించలేదు. మా గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, సొంత ఇల్లు కల నెరవేరలేదని. మరి దయచేసి ఇప్పుడు కొంచెం మా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడానికి మేము వచ్చాం. మా గ్రామంలో మరి సమస్య తీర్చవలసిందిగా మరి కలెక్టర్ గారిని కోరడం అయితే జరిగింది.
అందరికీ నమస్కారం. మా ఉప్పలంక గ్రామ సమస్యల కోసం మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారికి వినతి పత్రం అందించాము. మా విషయం ఏంటంటే, ఇక్కడ గత కొన్నాళ్ళుగా ఉప్పలంక గ్రామ సమస్యలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాని మీద కలెక్టర్ గారికి మేము వినతి పత్రం అందజేయడం జరిగింది. మా మొదటి ప్రాబ్లం ఏంటంటే, గత ప్రభుత్వం ఇంటి పట్టాలు అయితే ఇవ్వడం జరిగింది, కానీ రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరిగింది, కానీ స్థలం అయితే చూపించలేదు. స్థలం చూపించమని కలెక్టర్ గారిని కోరడం జరిగింది. గత మొన్న వీక్లో కూడా ఎంఆర్ఓ గారు కూడా తెలియజేయడం జరిగింది. చూపిస్తామన్నారు, కానీ ఇప్పటి వరకు మాకు ఎటువంటి చూపించలేదు. అందువల్ల మేము కలెక్టర్ గారిని అడగడం జరిగింది. మేము కలెక్టర్ గారు తగిన న్యాయం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అలాగే మాకు గతంలో ఉప్పలంక గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న కాలభైరవ గారి టెంపుల్కి 2 ఎకరాల భూమి కాలుపు ఆనందరావు అనే వ్యక్తి మాకు దానం ఇవ్వడం జరిగింది. ఎందు నిమిత్తం దానం ఇచ్చారంటే, అది ఆ గుడికి ఆదాయం లేదని చెప్పేసి గుడి మెయింటెనెన్స్ నిమిత్తం ధూపదీప నైవేద్యాలకే తప్ప మరి ఏ విధంగా ఆ భూమిని అన్యక్రాంతం జరగకూడదని చెప్పేసి వీలునామా రాసిచ్చారు. అయితే రాసిచ్చిన 2 నెలలకే ఆ భూమి కబ్జా జరగడం జరిగింది. మేము చాలా క్రితం చానాల్లో మేము తిరగడం జరిగింది. ఎంఆర్ఓ చుట్టూ తిరగడం జరిగింది, చాలామంది దగ్గర తిరగడం జరిగింది, కానీ మాకు న్యాయం జరగలేదు. అందుకని చెప్పేసి ఆ విషయం కూడా ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు కలెక్టర్ గారు ఆ విషయమే కూడా స్పందించి మేము తగిన న్యాయం చేస్తామని చెప్పారు. ఇంకా మూడో విషయం ఏంటంటే, గతంలో 2005, 2009 సంబంధించి ఉపాధి హామీ పనులు ఆ సంవత్సరంలో జరిగాయి. 2007లో జరిగింది. మాకు ఒకసారి జరిగింది ఉపాధి హామీ పథకం. ఉపాధి హామీ పనులు చేయాలంటే మా ఊరిలో ఎందుకు భయపడతారంటే, ఒకసారి ఉపాధి హామీ పనులు జరిగింది. ఉపాధి హామీ పనులు జరిగిన డబ్బులు మా వాళ్ళు ఎవరికి కూడా తిరిగి ఇవ్వలేదు. తిరిగి ఇవ్వకపోవడం వల్ల మా వాళ్ళు ఎవరు కూడా ఉపాధి హామీ పనులకి వెళ్ళడానికి భయపడతారు. ఆ క్షణంలో 3 రోజులు, 4 రోజులు ఉపాధి హామీ పనులు చేశారు. డబ్బులు అయితే విడుదల చేయలేదు. ప్రభుత్వాన్ని అడిగితే మీకు డబ్బులు ఇచ్చేసామని చెప్పేసి అన్నారు. మరి ఆ డబ్బులు ఎవరి ఖాతాల్లోకి వెళ్ళాయి అనేది మాకు తెలియపరచలేదు. ప్రతి గ్రామ సభలోని పబ్లిక్ వచ్చి ప్రశ్నిస్తున్నారు, మా డబ్బులు ఏమైపోయాయని చెప్పేసి. అది కూడా ఎంపీడీఓ గారిని అడిగితే ఎంపీడీఓ గారు కూడా స్పందించలేదు. ఈ గ్రామ సమస్యల మీద ఈవేళ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మాకు తగిన న్యాయం ప్రెస్ వారు కూడా.